రాత్రి కీర్తనలు జూలై పద్దెనిమిది. దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ధన్యులు. లూకా పదకొండు ఇరవై ఎనిమిది. మనము ప్రభువు వాక్యాన్ని వినడం, లేఖనాలను శోధించడం, వాటిని బాగా మన స్వాధీనమందు ఉంచుకొని మనలోని నిరీక్షణను సందేహించి దానికొక కారణమడుగువారికి జవాబు ఇవ్వగలగడం చాలా ముఖ్యం. వీటికి పైగా వాక్యము మనకు చాలా అవసరం. మన సామర్థ్యము కొలది వాక్యమునందు అభ్యాసము కలిగియుండుటకు మనము వాక్యమునకు లోబడవలసియున్నది. నిజమే, దేవుని ధర్మశాస్త్రము పరిపూర్ణమైనదయున్నందున అది కోరుకొను మేరకు మనము పరిపూర్ణతను కలిగియుండలేము, కాని సంపూర్ణ హృదయ వైఖరిని కలిగియుండగలము. ఇట్లు దేవుని ఎదుట సంపూర్ణ హృదయ వైఖరిని కలిగియుండకపోతే ఆయన చేత అంగీకరించబడము. నీతిమార్గము నందు నడుచుటకు మన జీవితాలలో చేయు గట్టి ప్రయత్నాల ద్వారా పరిశుద్ధాత్మ యొక్క కృపలను మరియు ఫలములన్నిటినీ ఆయనకు కనుపరచగలము మరియు కొంతమేరకు ఇతరులకు కూడా చూపగలము. మనము సమస్త జ్ఞానము మరియు ఉత్సాహము కలిగియుండి విధేయత చూపు ఆత్మను కలిగియుండనట్లయితే మనకు ప్రేమాత్మ లేదనుటకు లేదా కొరతగా నున్నదనుటకు ఇది రుజువునయున్నది. మరియు పైనుండి వచ్చిన సందేశము ద్వారా సరిగ్గా అభ్యాసమొందిన వారికి వాగ్దానము చేయబడిన దైవిక ఆశీర్వాదములను, కృపలను పొందుకొనుటకు మనము అనర్హులమని అది నిరూపించును. రీప్రింట్ నంబర్ మూడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది.
నమస్కారం. ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. ఇవాళ మనమొక ఆ, భలే ఆసక్తికరమైన విషయం చూడబోతున్నాం. దేవుణ్ణి వాక్యం వినడం గురించి మనకు తెలుసు, కాని దాన్ని పాటించడంలో ఉన్న మర్మమేంటి, దాని గురించే ఈరోజు కొంచెం లోతుగా ఆలోచిద్దాం. మన దగ్గర లూకా లెవెన్ ట్వంటీ ఎయిట్ ఉంది. దానిమీద కొంత వివరణ కూడా ఉంది. మన లక్ష్యమేంటంటే కేవలం వినడం దాటి ఆచరణలో ఉన్న అసలైన శక్తి ఏంటో అర్థం చేసుకోవడం. సరే, లూకా లెవెన్ ట్వంటీ ఎయిట్ ఏమంటోంది? దేవుని వాక్యము విని దానిని గైకొనువారు ధన్యులు. ఆ, దీన్ని కొంచెం విడదీసి చూద్దామా? ఈ ఆశీర్వాదం ఎందులో ఉంది? కేవలం వినడంలోనా లేక పాటించడంలోనా? మొదటగా చూస్తే ఈ మూలమేం చెప్తుందంటే దేవుని వాక్యాన్ని వినడం, శ్రద్ధగా లేఖనాలు చదవడం, వాటిని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమని.
అవును, అంటే మన విశ్వాసం గురించి ఎవరన్నా అడిగితే మనం జవాబు చెప్పగలగాలి కదా.
నిజమే.
వినడం, అర్థం చేసుకోవడం ఇవి మొదటి మెట్లు, పునాదిలాంటివి. కాని ఇక్కడే అసలు కీలకమైన విషయముంది. వినడం, తెలుసుకోవడం మాత్రమే సరిపోదు. ఈ వచనం చాలా స్పష్టంగా చెప్తోంది, గైకొనువారు అంటే పాటించేవాళ్లు, ఆచరించేవాళ్లు మాత్రమే ధన్యులని. ఓ, అంటే జ్ఞానం కంటే ఆచరణకే ఎక్కువ ప్రాధాన్యతనమాట.
అవునవును. మన దగ్గర ఎంత సమాచారం ఉంది, ఎంత తెలుసు అన్నదానికన్నా దాన్ని మన జీవితంలో ఎంతవరకు ఆచరిస్తున్నాం అనేదే ముఖ్యం అని ఈ మూలం నొక్కి చెబుతోంది.
సరే, బానే ఉంది. కాని ఒక ప్రాక్టికల్ ప్రశ్నొస్తోంది. దేవుని ధర్మశాస్త్రం పరిపూర్ణమైనది కదా, మరి మనలాంటి వాళ్ళం దాన్ని నూటికి నూరు శాతం పాటించటం సాధ్యమేనా అంటే?
ఆ, అది చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. నిజమే, మనం పరిపూర్ణులం కాదు. దేవుని ఉన్నతమైన ప్రమాణాలను పూర్తిగా అందుకోలేకపోవచ్చు. దీన్ని ఆ మూలం కూడా ఒప్పుకుంటోంది. కానీ ఇక్కడొక అద్భుతమైన విషయం చెబుతోంది.
ఏంటది?
మనకు ఉండాల్సింది సంపూర్ణమైన పాటించడం కాకపోయినా పరిపూర్ణ హృదయ వైఖరి.
పరిపూర్ణ హృదయ వైఖర అంటే?
అంటే మన ఉద్దేశం స్వచ్ఛంగా ఉండాలి, మన ప్రయత్నం నిజాయితీగా ఉండాలి. నీతి వైపు, పవిత్రాత్మ ఫలాల వైపు మన జీవితాన్ని మళ్లించాలనే తపన మనలో కనిపించాలి. ఆ హృదయ వైఖరి దేవునికిష్టమన్నమాట. ఆయన దాన్ని అంగీకరిస్తాడు.
ఓ, అంటే పైకి కనిపించే పనుల కన్నా మనసులో ఉన్న ఆ నిబద్ధత, ఆ ప్రయత్నం ముఖ్యమన్నమాట. బాగుంది. మరి ఒకవేళ ఈ పాటించే గుణం లేకపోతే, అంటే జ్ఞానముంది, ఉత్సాహం కూడా ఉండొచ్చు, కాని ఆచరణ లేదు, అప్పుడేంటి పరిస్థితి?
ఆ దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే మూలం చాలా సూటిగా చెబుతోంది. విధేయత అంటే ఆచరణ లేకపోవడం అనేది దేవుని పట్ల ప్రేమ లేకపోవడాన్ని సూచిస్తుందట.
ప్రేమ లేకపోవడాన్నా?
అవును. అలాంటి వాళ్ళు, అంటే పాటించని వాళ్ళు, దేవుని కృపకు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలకు దూరమవుతారని కూడా హెచ్చరిస్తోంది. అంటే దేవుని వాక్యం విన్నప్పుడు మనలో ఏదో మ్, తాత్కాలికంగా స్పందన వస్తే సరిపోదు. దాన్ని మనసా, వాచా, కర్మణ పాటించడమే అసలైన స్పందన, అసలైన ప్రేమకు నిదర్శనం అదే.
అంటే అంతిమంగా మనం గ్రహించాల్సింది ఇదే కదా, ఆశీర్వాదమనేది కేవలం వాక్యం వినడంలోనో దాని గురించి బాగా తెలుసుకోవడంలోనో లేదు.
సరిగ్గా చెప్పారు.
అసలైన ధన్యత, ఆశీర్వాదం అదంతా సరైన హృదయంతో, అంటే దేవునికిష్టమైన రీతిలో నడవాలనే నిజాయితీ ప్రయత్నంతో దాన్ని చురుకుగా ఆచరించడంలోనే ఉంది.
అవును. వినడం మొదలు పెట్టడమైతే పాటించడం ఆ ప్రయాణాన్ని పూర్తి చేస్తుంది.
చాలా స్పష్టంగా ఉంది.
సరే, ముగించే ముందు ఒక్క ఆలోచన.
చెప్పండి.
మనమిందాకనుకున్నాం కదా, విధేయత ప్రేమను చూపిస్తుందని, పరిపూర్ణ హృదయ వైఖరి ముఖ్యమని. మరలాంటప్పుడు ఒక వ్యక్తి చేసే పనుల వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యాన్ని, ఆ హృదయ వైఖరిని బయటనుంచి ఎలా అంచనా వేయగలం?
అసలు మనం మనల్ని ఎలా అంచనా వేసుకోవాలి? ఇది బహుశా ఎవరికి వారు లోతుగా ఆలోచించుకోవాల్సిన విషయం అనిపిస్తుంది.
నిజమే, మంచి ఆలోచన రేకెత్తించారు. దీని గురించి మన శ్రోతలు కూడా ఆలోచిస్తారని ఆశిద్దాం.